Hi, hello, welcome to our channel wow foods and vlogs. ఈరోజు నేను క్యాబేజీతో కమ్మని కూర సులువుగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పటికే మన ఛానల్లో క్యాబేజీతో క్రంచీగా సిక్స్టీ ఫైవ్, చిక్కుడుకాయ cabbage curry అండ్ నోరూరించే క్యాబేజీ ఆవకాయ తయారీ విధానం కూడా చూపించడం జరిగింది. ఆ వీడియోస్ని చూడని వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి చూసేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు కమ్మని కూర తయారీ విధానం చూసేద్దాం. చలో. ముందుగా గిన్నెలో నీళ్లు పోసి మరగనివ్వాలి. ఈ నీళ్లు మరిగేలోపు క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నీళ్ళు ఇలా పూర్తిగా మరిగాక క్యాబేజీని వేసి ఉడకనివ్వాలి. క్యాబేజీ ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత వాటర్ మొత్తాన్ని ఫిల్టర్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి నూనె వేసి వేడెక్కాక టూ స్పూన్స్ శనగపప్పు, మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి వేయించాలి. ఇలా వేగుతుండగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి.
ఇప్పుడు ముందుగా ఉడికించిన క్యాబేజీని యాడ్ చేయాలి. దీంట్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి నీరు పోయేంత వరకు ఉంచాలి. నీరు మొత్తం పోయింది కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత సులువుగా అయిపోయిందో. ఇది పూర్తిగా హెల్దీ. క్యాబేజ్ అల్సర్ని తగ్గిస్తుంది, ఫ్యాట్ బర్నర్గా ఉపయోగపడుతుంది, కంటికి చాలా మంచిది, కంట్లో శుక్లాలు రాకుండా చూస్తుంది. అంతేకాదండోయ్, క్యాబేజీ తరచుగా తినేవారిలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రాకుండా ఉంటారని స్వయంగా డాక్టర్స్ చెప్తున్నారు. ఇంత హెల్దీ కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటని క్లిక్ చేసేయండి. Thanks for watching. This is Aparna signing off.